హలో నమస్తే. చూడండి బైక్ ఎంత ఈజీగా కొట్టేస్తారో. ఇక్కడ ఇద్దరు వచ్చారు. చూడు వాడు మెల్లగా పక్కన కూర్చొని బండికున్న ప్లగ్ వీకేస్తాడు. సో ప్లగ్ వీకేస్తే మనం డైరెక్ట్ కిక్ రాడ్తో స్టార్ట్ చేసి చూసుకోవచ్చు డైరెక్ట్. చూస్తుండే ఎవరైనా వస్తుర్రా వస్తలేరా. చూడు మళ్ళీ ఎంత ప్రొఫెషనల్గా ఉన్నాడో, పాయింట్ షర్ట్ బెల్ట్. మెల్లగా కూస్తున్నాడు ఇక షురు చేస్తాడు చూడు. చూస్తుండు పైనుంచి ఎవరైనా చూస్తుర్రా లేదా అని. ఓకే, ప్లగ్ వీకేస్తాడు చూడు. ఎస్, ప్లగ్ వీకేసిండు. అది హ్యాండిల్ లాక్ ఉంది బైకు. సో బైక్ ఎక్కేసి లెఫ్ట్ కాళ్ళతో లెఫ్ట్ సైడ్ హ్యాండిల్ మీద పెట్టి నెట్టేస్తే హ్యాండిల్ లాక్ ఊసిపోతుంది బలంగా తొక్కితే. ఎస్, it is removed. కథం. కిక్ రాడ్ కొట్టేస్తే కథం, స్టార్ట్, జంప్. ఇంత ఈజీగా కొట్టేసిండాడు ఒక 80,000 బండి.